ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ వారాహిదేవి నమో నమః అని కామెంట్ చేయండి. అయితే ఈరోజు మన వారాహి అమ్మవారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ కోరిక ఈ నెలలోగే తీరుస్తానమ్మా. ఒక్క నిమిషం నీ వారాహి మాట విను. నీ ఇంట్లో అతి పెద్ద అద్భుతం జరగబోతుంది అని మన అమ్మవారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మనకి వారాహి అమ్మవారు ఈరోజు మనందరికీ కూడా చెప్పేటటువంటి అద్భుతమైన సందేశం ఏంటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తల్లి, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో బాధ్యతలు, ఎన్నో అవమానాలు, ఇవన్నీ తట్టుకుని నిలబడ్డావు కదా. ఆ సంగతి కూడా నాకు తెలుసు తల్లి. అమ్మా వారాహి అమ్మా, ఇన్ని కష్టాలు నేను అనుభవిస్తున్నాను, నువ్వు చూస్తూ ఊరుకున్నావా తల్లి? నా కన్నీటికి విడుదలే లేదా? నా కన్నీటికి మంచి జీవితం సంతోషకరంగా ప్రశాంతకరంగా నాకు ఇవ్వవా? అదే కదా నువ్వు ఏదైనా సరే సరైన సమాధానం ఇవ్వడానికి నీ ముందుకు వచ్చాను విని తల్లి. నీకోసమే ఈ మాట తప్పకుండా నువ్వు తీరా అంటే విని తీరాల్సిన మాట. ఎక్కడ ఎలా ఉండాలి, ఎప్పుడు ఎలా ఉండాలి, ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఏం చేయాలి, నీ జీవితం అంటే ఏంటి, ఇవన్నీ తెలపబడేది నీ బడిలో కాదు, నీ పాఠశాలలో కాదు, ఏ గుడిలో కూడా కాదు. జీవితం అంటే ఆకలిగా ఉన్నప్పుడు నీ వాళ్ళు ఎవరో, పరాయి వాళ్ళు ఎవరని తెలుస్తుంది. నీకు ఆకలిగా ఉన్నప్పుడు, నీ మనసు కష్టంగా ఉన్నప్పుడు మాత్రమే నీ కోసం ఎవరున్నారో, ఒక్క రూపాయి ఎవరిస్తారో, నీకు పిడికడన్నం ఎవరు పెడతారనే వాళ్ళే నీ వాళ్ళు బిడ్డ. అలాంటప్పుడు నీకు ఆదుకునేవారు నీ దగ్గరికి వచ్చేది అంటే ఎవరు మాత్రం నీకు మాత్రమే తెలుస్తుంది. ఇదే నీ జీవితం. ఈ జీవిత పాఠాన్ని తెలుసుకోవడానికి ఎంతో అనుభవం ఉండాలి. జీవితంలో కష్ట నష్టాలు ఎదుర్కొని జీవితంలో నిలబడే వాళ్ళే గొప్పవాళ్ళు బిడ్డ. అలాంటి గొప్పవాళ్ళ స్థానంలో ప్రతి ఒక్కరూ ఉండాలి. ముఖ్యంగా ఈ వారాహి అమ్మ బిడ్డలు ఉండాలి. అలాంటి వాటిలో నువ్వు కూడా ఉండాలి తల్లి. జీవితం అంటే మనిషి అన్నాక ఒక్కొక్కరికి ఒక్కొక్కమైన కష్టం అంటే ఒక్కొక్క రకమైన కష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇబ్బంది ఉంటుంది. వాటన్నిటినీ తట్టుకొని ఎదుర్కొని నిలబడిన వారే నిజమైన మనిషి. కాబట్టి అలాంటి గొప్ప స్థాయిలో నువ్వు ఉండాలి కదా. కష్టం వచ్చినప్పుడు ఎవరు నీ దగ్గర ఉన్నారో వాళ్ళే నీ వాళ్ళని చెప్పాను కదా. అలాంటి వాళ్ళని ఎప్పటికీ కూడా వదులుకోకు. ఆకలితో ఉన్న నీ కడుపు ఎప్పుడు ఏం చేయాలని నీలో ఉన్న ప్రతిఫలాన్ని అంతా కూడా బయటపెడుతుంది. నీ వాళ్ళు ఎవరిని తెలపడం కాకుండా నీలో ఎంత టాలెంట్ ఉంది, నీలో ఎంత ప్రతిభ ఉంది, నువ్వు ఏం చేయగలవు, ఇవన్నీ కూడా బయటపడుతుంది తల్లి.
అలా ఆకలిగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి. నాకు అంటే నీ వల్ల ఏమవుతుందో అదే నువ్వు చేయాలి తల్లి. నీ ప్రతిభ అంటే నీ యొక్క ప్రతి పని కూడా బయట పెట్టించగలిగేది ఆకలి మాత్రమే. అందుకే ఆకలిగా ఉన్నప్పుడు మాత్రమే నీ వాళ్ళు ఎవరో, నీ ప్రతిభ తెలిపేది ఎవరో అది నువ్వు తెలుసుకోవాలి. ఈ సమయంలో నువ్వు ఏదైతే చేయగలుగుతావో అదే నీ ప్రతిభ. అందులో నువ్వు ముందుకు వెళ్ళి మంచి స్థాయికి సాధించాలి, మంచి స్థాయికి చేరాలనేది నీ యొక్క పట్టుదల కృషి మీద ఉంటుంది. ఆకలిగా ఉన్నప్పుడు ఎవరూ సాయం చేయనప్పుడు, అలాగే నీలో ఉన్న ప్రతిభను బయటపెట్టి నువ్వు కష్టపడితే అప్పుడు నీలో ఉన్న వైరాగ్యం గొప్ప స్థాయికి రావాలని పట్టు చాలా ఉంటుంది తల్లి. బయటికి తీసి నీ లక్ష్యాన్ని నువ్వు అంటే మంచి లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాల్సిందే నీ ఆశ. నీలో ఉన్న ప్రతిభను బయట తీయడానికి నీ దగ్గరికి వచ్చానమ్మా. నీలో ఏ ప్రతిభ ఉంది, నీలో ఎంత సామర్థ్యం ఉన్నదనేది నీకు తెలియదు బిడ్డ. జీవితంలో ఎప్పుడు ఏం కావాలనేది రాసిపెట్టే ఉంటుంది కదా. ఏది ఎంతకాలం ఉండాలో అది ఎంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే వదిలి వెళ్ళిపోతుంది. ఇందులో నువ్వు దేన్ని ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వారి విలువ తెలుసుకుని జీవించడం మాత్రమే. అది మనుషులైనా వస్తువులైనా ఎప్పుడైనా సరే మనుషుల్ని బాధ పెట్టవద్దు బిడ్డ, వస్తువుల్ని ఆలస్యం చేయొద్దు. నీకై దగ్గరికి వచ్చిన ఏ విషయం కూడా ఆలోచింపచేసేటప్పుడు అది తప్పకుండా దూరం అవుతుంది. దాని విలువ తెలిసినప్పుడే కదా నీకు దగ్గర అవుతుంది. కాబట్టి నువ్వు ఈ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఓపికగా ఉన్నప్పుడు ఓడిపోవడం జరగదు. ఓపిక లేనివారు గెలవడం కూడా జరగదు. కష్టం లేనివాడు సంపాదించలేడు. నిలకడగా వాళ్ళకి సంపాదన కూడా ఉండదు. కష్టపడింది సంపాదించింది ఎప్పటికీ వదలరు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఓపికగా ఉండు. ఎప్పుడు కూడా ఓడిపోతల్లి. కష్టపడే సంపాదించు. ఈ సంపాదన నీకు ఎప్పటికీ కూడా వదిలి వెళ్ళదు. ఎవరేం చేసినా సరే నీ కష్టార్జితం నీ దగ్గరే ఉంటుంది. అది సులభంగా వచ్చేది డబ్బులైనా సరే ఈజీగా వెళ్ళిపోతుంది తల్లి. అప్పుడు అది వెళ్ళిపోయినప్పుడు నీకు బాధ కూడా అనిపించదు. నువ్వు కష్టపడి సంపాదించింది ఒక్క రూపాయి అయినా సరే నువ్వు విలవిల్లాడిపోతావు. ఎందుకంటే ఇది నీ కష్టార్జితం కాబట్టి. అందువల్లే కష్టపడి సంపాదించడానికి విలువలు అంటే అంటే ఎన్నోసార్లు ఎన్నో కన్నీళ్ళు మరెన్నో కలతలు నువ్వు పెట్టే ఈ జీవితంలో, నువ్వుండే జీవితంలో ఎన్నో పరీక్షలు, అన్నిట్లో నువ్వు గెలిచినా ఓడినా చింతించవద్దు. నీకు దొరికేదాన్ని తప్పకుండా దక్కించుకో. అన్నిటినీ తట్టుకునే శక్తి ప్రసాదించమని మాత్రమే ఆ భగవంతుడి కోరు. నాకు అది కావాలి ఇది కావాలని కోరితే ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఇవ్వడు తల్లి. నువ్వు సంపాదించాలి, ప్రయత్నించాలి, నువ్వు కృషి చేయాలి. అలాంటప్పుడు మాత్రమే అది నీకు దక్కుతుంది. కాబట్టి అది నాకు దక్కేలా, నిన్ను దక్కించుకునేలా మనోధైర్యాన్ని, శక్తిని ఇవ్వమని మాత్రమే నువ్వు ఈ వారాహి అమ్మని కోరు. అప్పుడు తప్పకుండా నేను తప్పకుండా నీకు మెచ్చుకుని నీకు మంచి ఆశీర్వాదం ఇస్తాను తల్లి. నీకు కావాల్సింది అందిస్తాను. ఈ మాటలన్నీ నీకు చెప్పడానికి ఈరోజు నేను నీ సొంతం చేస్తా అంటే నువ్వు కోరుకున్నవన్నీ నీ సొంతం చేస్తాను తల్లి. అతి త్వరలో నువ్వు మంచి వార్త, శుభవార్త విని అదృష్టం, నీ కోరిక తీరే ఆశీర్వాదం నేను కల్పిస్తాను కదా.
ఈ అమ్మవారి ఆశీర్వాదం ఉంటుండగా నీకు ఎప్పుడూ ఎటువంటి లోటు కూడా రాదమ్మా అని మన అమ్మవారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. అమ్మవారి మహిమల ద్వారా అంటే మనకి చాలా వారాహి అమ్మవారు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అందించారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.